జై శ్రీమన్నారాయణ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా సంజామల మండలం పేరుసోముల గ్రామం, నంద్యాల జిల్లా చెన్నకేశవ స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి మరి చాలా కాలం నుంచి జరుగుతూ ఉన్నది. అలాగే ఈ సంవత్సరం కూడా విశేషంగా స్వామివారి యొక్క ఆలయం పునరుద్ధరణ కార్యక్రమం జరుగుతున్నప్పటికీ కూడా ఇవాళ మనం ఈ వైపుగా స్వామివారిని వేంచేపు చేసుకొని ఉత్తర ద్వార దర్శనాన్ని మరి భక్తాదులందరికీ కూడా మన గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా అద్భుతంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి కూడా ఈసారి అన్నదానాలు అయితేనే ఆ కార్యక్రమాలన్నీ బాగా జరుగుతున్నాయి. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటంటే మరి ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఆనాడు బ్రహ్మ యొక్క వేదాలు తీసుకువెళ్ళి మధుకైటభులైనటువంటి రాక్షసులు ఆయనతో యుద్ధం చేసినాడు తన తొడల మీద పెట్టుకొని సంహరించాడు శ్రీమన్ మహావిష్ణువు. వారిద్దరూ ఒక కోరిక కోరుకున్నారట, మా చేతిలోనే చావాలి మీరు అని చెప్తే, అయితే నీళ్లు లేని చోట చంపవాయా అంటే తొడల మీద పెట్టుకొని చంపేశాడు మధుకైటభులను. అప్పుడు వారు ఒక కోరిక కోరుకున్నారు, మేము ఇచ్చిన కోరిక మీరు ఒక కోరిక తీర్చండి, మేము కూడా ఆ వైకుంఠ ఏకాదశి రోజు మీతో పాటే ఉంటామని చెప్పినట్టు కోరుకున్నారట. అప్పుడు వైకుంఠ ఏకాదశి రోజున మధుకైటభులు కూడా ఇక్కడ ఉంటారు. అటువంటి మరి పవిత్రమైనటువంటిది ఈ వైకుంఠ ఏకాదశి. అంతేకాకుండా సకల పాతకాలను దూరం చేస్తుంది. ఏకాదశి అంటే జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ఈ రెండు ఏకం చేసి మనస్సు ఒకటి చేస్తే దశ అంటే 11 అవుతాయి. ఆ 11 అంటే మనలో ఉన్నటువంటి ఇంద్రియాలన్నీ ఎవరు అదుపులో ఉంచుకుంటారో వారు తప్పకుండా మరి ఆ ఆత్మయోగ అంటే యోగా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు అని చెప్పి మనకు శాస్త్రం చెబుతున్నది. కాబట్టి గోదాదేవి కూడా ఈ 30 రోజు 30 పాసురాలు పాడి మరి ఆ భోగి రోజున శ్రీరంగనాథంలో శ్రీరంగంలో కలిసిపోయినటువంటి తల్లి. కాబట్టి అటువంటిది ప్రతి ఒక్కళ్ళు కూడా జీవుడుగా వచ్చినటువంటి వారు కూడా పరమాత్మకే చెందినవాడు అనేది నిజమైనటువంటి విషయం. కాబట్టి ఈ జీవాత్మ మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన కానట్లుగా ఈ జీవరాశులన్నీ కూడా భగవంతులోనికి వచ్చినటువంటివే. ఆ జీవుని లోపల అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మ ఆయన శ్రీమన్నారాయణుడు. ఆయన ఉపాసించండి, నారాయణనే నమక్కే పరైతరవానని మొదటి పాసురంలో గోదాదేవి తిరుప్పావళి చెప్పినట్లుగా ఆ నారాయణుడే మనకు మోక్షాన్ని ఇస్తాడు, ఆయనే భుక్తినిస్తాడు, ఆయనే మరి అన్ని ధనధాన్యాది వృద్ధులు చేస్తారనేటువంటి విషయం తెలిసింది. కనుక ఈ వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని, శ్రీ భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకొని ఆ గరుడాల వారి యొక్క అనుగ్రహంతో ఎవరైతే ఈ యొక్క మరి అనుగ్రహం పొందుతారో వారందరికీ కూడా భుక్తి ముక్తి ప్రదాయకమంటారు. అటువంటిది కాబట్టి ఇవాళ అందరూ ప్రతి ఒక్కరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహ పాత్రలని కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.